Islam సమాచారం కొరకు మా Telugu Islam Sanmargam YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. హజరత్ ఉబాదా బిన్ సామిత్ రదియల్లాహు తాలా అన్హు ఇలా తెలిపారు, దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా పలుకగా నా చెవులారా నేను విన్నాను, ఎవరైతే అల్లా తప్ప మరొక ఆరాధ్య దైవం లేరని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లా యొక్క ప్రవక్త అని సాక్ష్యం పలికారో అలాంటి వారి మీద అల్లాహ్ నరకం నిషేధించాడు. హజరత్ ఉబాదా బిన్ సామిత్ రది అల్లాహు తాలాను ఇలా తెలిపారు, దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా పలుకగా నేను నా చెవులారా విన్నాను. ఆయన ఇలా అన్నారు, ఎవరైతే అల్లా తప్ప మరో ఆరాధ్య దైవం లేరని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అల్లా యొక్క ప్రవక్త అని సాక్ష్యము పలికారో అలాంటి వారిపై అల్లాహ్ నరకాన్ని నిషేధించాడు. సహీ ముస్లిం హదీస్. ఇంతకు ముందు హదీస్ వివరణలో ఈ విషయం చాలా వివరంగా తెలియజేయడం జరిగింది. దేవుని ఏకత్వం గురించి సాక్ష్యం పలకడం అంటే ఇస్లాం ధర్మాన్ని స్వీకరించడం, ఇస్లాంని ఆచరించడం. దీన్నే మరో విధంగా ఇలా కూడా చెప్పచ్చు, లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదుర్ రసూలుల్లాహ్. లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదుర్ రసూలుల్లాహ్ అనే సాక్ష్యం పూర్తి ఇస్లాం ధర్మాన్ని తనలో ఇముడ్చుకొని ఉంది. అంటే ఈ మాట కలిమా లా ఇలాహ ఇల్లల్లాహ్ ముహమ్మదుర్ రసూలుల్లాహ్ పలకడం పూర్తి ఇస్లాంని అందులో ఇముడ్చుకొని ఉందన్నమాట. పూర్తి ఇస్లాం అందులో ఉంది ఈ కలిమాలో. ఈ కలిమా లేకపోతే ఇంకేం లేదు అసలు. ఈ కలిమా పునాది. ఎవరైతే బాగా ఆలోచించి అర్థము చేసుకొని ఈ విధముగా సాక్ష్యం పలికారో వారు నిజానికి ఇస్లాం ధర్మాన్ని తమ ధర్మముగా ఒప్పుకున్నారని అర్థం. ఎవరైతే ఈ కలిమాని అర్థం చేసుకొని ఈ కలిమాని సాక్ష్యం పలుకుతారో వాళ్ళు యథార్థానికి ఇస్లాం అంగీకరించినట్టే, ఇస్లాం స్వీకరించినట్టే. ఇప్పుడు మహాప్రవక్త గారి కాలంలో Abu Jahl, Abu Lahab, Umayya bin Khalaf వీళ్ళందరినీ కలిమా చదవమంటే వాళ్ళు ఎందుకు చదివేవారు కాదు?
ఒకరు అడుగుతారు, ఎవరిని? అబూ జహల్ని లేదా అబూ లహబ్ని. ఏమడుగుతారంటే, మీరు మీ సోదర కుమారుడు మొహమ్మద్ ప్రవక్త అబద్ధం చెప్పరు, సత్యవంతుడు, మంచోడు, నిజాయితీపరుడు అని ఇన్ని మాటలు చెప్తున్నారు కదా ఆయన వెనకాతల, ఆ కలిమా మరి ఏదో చెప్పేయచ్చు కదా, మీరు కూడా చదివేయచ్చు కదా అంటే ఆ వ్యక్తి ఏం జవాబిస్తాడంటే, ఆ అబూ లహబ్ లేదా అబూ జహల్ ఏం జవాబిస్తాడంటే, కలిమా చదవడం కాదయ్యా, కలిమా చదివిన తరువాత మనసు చెప్పే కోరికలు, మనసు చెప్పే జీవితాన్ని వదిలేసి అల్లా మరియు అల్లా యొక్క ప్రవక్త చెప్పినట్టుగా బతకాలి. అప్పుడు ఆ కలిమా చదివిన దాని యొక్క అర్థం ఉంటుంది. ఆ కలిమా ప్రకారంగా మేము ఆచరించలేం కాబట్టి చదవట్లేదు అన్నారు. కలిమా చదివితే చాలదు, ఆ కలిమా ప్రకారంగా జీవితం గడపాలి. వాళ్ళకి అర్థం తెలుసు కాబట్టి వాళ్ళ కలిమా చదవడానికి ఆలోచించేవారు, భయపడేవారు. అందుకే మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారు? ఎవరైతే హృదయపూర్వకంగా విశ్వసించి ఈ కలిమాకి సాక్ష్యం పలుకుతాడో అల్లా అతడి మీద ఏం నిషేధిస్తాడంట? నరకం నిషేధిస్తాడు. ఒకవేళ మానవ సహజ బలహీన కారణముగా ఏవైనా పాపాలు జరిగినా, ఈ కలిమా చదివిన వాళ్ళ ద్వారా ఏమైనా పాపాలు జరిగినా అల్లా తాను తలిస్తే తన దయతో క్షమించేస్తాడు. అంటే ఒక్క పాపమే అండి, క్షమాపణ లేదు అసలు. ఏంటా పాపము అంటే షిర్క్. అది ఏమిటది? షిర్క్ అంటే అల్లాహకు సాటి కల్పించడం. అల్లాహ్ ఖురానే మజీదులో అంటాడు, ఇన్నల్లాహ లా యగ్ఫిరు అన్ యుష్రిక బిహి వ యగ్ఫిరు మా దూన జాలిక లిమన్ యషా. దీని మఫహూమ్, దీని సారాంశం ఏమిటంటే, అల్లాహ్ తాను తలిస్తే ఏ పాపాన్నైనా క్షమిస్తాడు, కానీ తనకు సాటి కల్పించే పాపం అల్లాహ్ క్షమించడు. కొంతమంది అంటారు కదా, అయ్యో దేవుళ్ళ వచ్చారండి. దేవుళ్ళలాగా ఏంటయ్యా బాబు, దేవుడు పంపితే వచ్చినట్టు వచ్చారండి అనాలా, దేవుళ్ళ వచ్చారండి కాదు, రాంగ్ అది. కొంతమంది అంటారు, అన్ని దేవుళ్ళు ఒకటేనండి, మనం ఏ దేవుడైతే ఏముంది అన్నిటిని పూజించేద్దాం, అన్నిటిని మొక్కేద్దాం అంటారు. ఇదేంటిది? అన్ని దేవుళ్ళు ఒకటి కాదు, అందరి దేవుడు ఒక్కడు. ఏంటి అన్ని దేవుళ్ళు ఒకటి అంటారు కుదరదు. ఎందుకంటే వేదాల్లో ఒక మాట ఉంటుంది, ఏకో బ్రహ్మం ద్వితీయో నాస్తి, ఏకో యవం ద్వితీయో నాస్తి, నా తస్య ప్రతిమాస్తి. ఒక్కడే దేవుడు, రెండో వాడు లేడు, ఒక్కడే దేవుడు ఆయన పోలిన వాడు లేడు, ఒక్కడే దేవుడు అతడి యొక్క ప్రతిమ ఈ భూమి మీద లేదు. నా తస్య ప్రతిమాస్తి. మరి ఆ ఒక్కడిని పూజించాలని చెప్పి ఇస్లాం చెప్తుంది. దానికోసం ఏమిటి? అల్లా క్షమించని నారు అల్లాతో సాటి కల్పించడం, అల్లా ముందు తప్ప ఇంకెవరు ముందన్నా మన తలను దించడం, సజ్దా చెయ్యడం, ఇది అల్లాకి ఎంత మాత్రం ఇష్టం లేదు. ఏ రకంగా సజ్దా చేసినా అది హరాం హరామే. ఎందుకని సహీ ముస్లిం హదీస్, అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లంతో సహాబాలు అడుగుతారు, ఓ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, నోరు లేని జీవులు ఒంటెలు మీ దగ్గరకు వచ్చి సజ్దా చేస్తున్నాయి, మరియు రాజుల దగ్గర తమ యొక్క బానిసలు సజ్దా చేస్తున్నారు. మీరు రాజుల కంటే గొప్పవారు కదా, మీ ముందు మేము సజ్దా చేయకూడదా? అల్లాహ్ కే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం అంటారు. దాని సారాంశం ఏమిటంటే, ప్రపంచములో అల్లాహ్ ముందు తప్ప ఇక ఎవరి ముందు కూడా సజ్దా చేయకూడదు. ఒకవేళ అల్లా గనక సజ్దా చేయడానికి అనుమతి ఇచ్చుంటే నేను చెప్పేవాణ్ణి ఆడవారికి మీ భర్తలకు మీరు సజ్దా చేయండి అని. కానీ నిషిద్ధం లేదు. దానికోసం ఏమిటంటే ఈ శిరస్సు, ఈ తలని ఎవరి ముందు సజ్దా చేయడం కానీ, ఏంటండి ఆ సజ్దా చేసి ఎక్కడైనా మొక్కుకుంటాం, ఎక్కడైనా వేడుకుంటాం, ఎక్కడైనా అను అడుక్కుంటాం, అల్లాతో అల్లా చేసేటువంటి పనులు వేరే ఇతరులు చేస్తారనుకోవడం అల్లాకి కోపం వచ్చే పనండి. ఏమిటి అల్లాకు కోపం వచ్చే పని? అల్లాతో సమానంగా లేదా దేవుడు అల్లాతోటి కూడా వద్దు, ఆయన కూడా చేస్తాడండి, మీకు తెలీదు అంటారు చూసారా? ఇది అల్లాకు సాటి కల్పించాలి. అక్కడికి ఎక్కడ వెళ్తే అక్కడ పని అయిపోద్దండి. అక్కడ మొక్కుకున్న వాళ్ళకి చాలా మందికి పిల్లలు పుట్టేశారంట అంటారు చూసారా? ఇది అల్లాకు విరుద్ధమైన పని. మొక్కుబళ్ళు, ఆరాధనలు, ఇవన్నీ సజ్దా చేయడాలు, ఇవన్నీ కేవలం అల్లాకే చెల్లుతాయి, అల్లా కొరకే చేయాలి. అల్లా తబారక తఆలా హమ్ సబ్కు कहने సున్నే జియాదా అమల్ కర్నే కి తౌఫీక్.